హాయ్ అండి, మేమైతే కాళ్ళు, మేక కాళ్ళు అండి, నాలుగు తెచ్చుకున్నాము. ఈ ఏ రీతి వండుతామో, ఎట్లా వండుతామో. ఈ ముందు వేడి నీళ్ళల్లో శుభ్రంగా పసుపేసి కొంచెము మరగబెట్టిన నీళ్ళల్లో కడగాలండి. ఇది వండే విధానం చూపిస్తాము, చూడండి ఒకసారి. కానీ బాగా, చాలా బాగా వచ్చింది. ఈ వేడి నీళ్ళలో కొంచెం మనము కడిగితే ఇదంతా కాల్చిందంతా కూడా నలిపిపోద్ది, నీట్గా వస్తుంది. ఈలోపు ఈ మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఈ వేడి అయ్యి శుభ్రంగా కడుక్కొని ఇది చేసే వరకు మనం దీంట్లోకి ఇవన్నీ వేసి మిక్సీ పడతాము. ఎందుకు ఎత్తమంటే మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. వట్టి అయితే అంత గ్రేవీ రాదు అన్నట్టు సరిపోద్ది. కానీ మంచిగా గుజ్జులాగా బాగా వస్తుంది. నాలుగు కాళ్ళకి ఇగో నేను ఒక సైజు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. మూడు ఉల్లిగడ్డలు, ఇగో మూడు టమాటాలు తీసుకున్నా. ఇగో కొంచెము ధనియాలు, కొంచెము చెక్క, కొన్ని నాలుగైదు లవంగాలు, కొంచెము బిర్యానీ ఆకు తీసుకున్నాను. కోసమేనండి, ఎక్కువ మసాలా కూడా వేసుకోవద్దు. ఇది గ్రేవీ కోసము. ఎక్కువ మసాలా వేసి కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్ ఇవైతే ఏముండదండి. మనం మసాలా తక్కువ చేసి వేసుకోవాలి ఎప్పుడైనా. మిక్సీలో వేసి మనము నూనెలో ఫ్రై చేస్తాం అన్నట్టు. పచ్చి వేడనియండి. ఇందులో మనం కొంచెము పసుపు వేసుకుంటే దీంట్లో నల్లగా ఉన్నదంతా కూడా శుభ్రంగా పోయిద్ది. ఇగో తెల్లగా బాగా వచ్చినాయి. ఇప్పుడు కడిగి నీట్గా కుక్కర్లో అయితేనే ఎలిపోతాయి, లేకపోతే అస్సలు ఉడకవండి. గిన్నెలో అయితే అస్సలు ఉడకవు. ఇగో నీట్గా శుభ్రంగా ఆ నలుపు అంతా పోయింది, బాగా వచ్చినాయండి. ఇట్టా ఎప్పుడైనా మనం వేడి నీళ్ళలో కడుక్కొని కొంచెం పసుపు వేసి కడిగితే నీట్గా వస్తాయి, చాలా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నామండి, కుక్కర్ పెట్టుకున్నాము. కుక్కర్లో అయితేనే బాగా ఉడుకుతాయండి ఇవి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. ఇగో పచ్చిమిరపకాయలు అండి, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాము. ముందు ఒట్టి పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఈ పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నాము, ఎందుకంటే స్మెల్ రాకుండా బాగుంటుంది. అట్లనే కొంచెము వేగినాక మనం పట్టుకున్న గరం మసాలా వేసుకున్నాము దీంట్లో. ఈ నూనెలో ఈ ఆయిల్ వేగినాక ముక్కలు వేస్తే బాగుంటుంది. ఇందాక ఉల్లిపాయ, మసాలు, టమాటా ఇవన్నీ వేసి మిక్సీకి పట్టాం కదండి. ఈ పచ్చి మసాలా అన్నట్టు ఈ నూనెలో వేపుకోవాలా. వేపి దోరగా వేగినాక ఈ ముక్కలు వేసుకుంటే ఆ ముక్కలు కూడా నూనెలో మగ్గితే చాలా బాగుంటుంది.
ఇదంతా నూనెలో మగ్గిపోయినాక మంచి వాసన వస్తుందండి. అప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఆ ముక్కలు కూడా దీంట్లో వేసి ఫ్రై బాగా మగ్గనియాలి. అప్పుడు ఆ పచ్చి వాసన అంతా పోయి చాలా మంచి వాసన వస్తుంది. లేకపోతే ఈ కాల్చిన వాసన అట్లే ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇది మంచిగా నూనెలో ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెము అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేసి మంచిగా అది మగ్గినాక ముక్కలు వేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా నూనె అంతా పైకి తేలినాకండి ఈ అల్లం వెల్లిపాయ వేసుకుంటే మాడకుండా బాగుంటుంది. దాంట్లో ఫ్రై కావాలి అది కూడా. ఇదిగోండి ఆయిల్ అంతా కూడా పైకి తేలింది, మంచిగా ఎర్రగా వేగిందండి. చాలా మంచి వాసన వస్తుంది. దీంట్లో ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకుందామండి. అంతా పసుపు వేస్తున్నానండి. కొద్దిగా పసుపు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, స్మెల్ రాకుండా బాగుంటుంది. కారం కూడా తగినంత వేసుకున్నామండి. నీసు కూరలు వండేటప్పుడు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఎప్పుడైనా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. ఇవన్నీ కూడా మళ్ళీ కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలండి. అప్పుడు కారం కూడా పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. ఇది బాగా వేగింది, ఎర్రగా బాగా వేగింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న అవి దీంట్లో వేసేసి మంచిగా మగ్గనియాల. మగ్గి దగ్గరికి అయితే ఇదంతా అప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటే బాగుంటుంది. మూత తీసుకోనండి. ఇది మంచిగా దగ్గరికి అయిపోయిందండి ఇదంతా కూడా. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న వేద్దాము. అన్నీ తెల్లగా చాలా బాగా వచ్చింది. వేడి నీళ్ళు కడిగితే చూడు, వేడి నీళ్ళు కడకపోతే కాల్చిన అది ఎంత మసి ఆయిల్ అది ఒక వాసన అండి ఉడుకుతున్నా కానీ. ఎప్పుడైనా నీట్గా తెల్లగా వచ్చేటట్టుగా మనం వేడి నీళ్ళలో బాగా కడుక్కోవాలండి. అప్పుడే మనం వండినా మంచి వాసన వస్తుంది. మంచిగా మగ్గిందండి మసాలా కూడా. ఇంకొంచెం మగ్గనిచ్చి వాటర్ వేస్తే మనకు తగినన్ని వాటర్ వచ్చి ఒక 6-7 విజిల్ వచ్చేదాకా ఉంచాలండి, లేకపోతే ఉడకవు. ఉడికితేనే కూర రుచి వస్తుంది, చాలా బాగుంటుంది. దీనికి తగినన్ని వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు అన్ని మంచి దగ్గరగా మగ్గినవి అన్నీ ముక్కలు అన్నీ దీంట్లో అన్ని మసాలాలు ఇప్పుడే వేసామండి, ఇంకా మసాలా ఉండవు. ఇది మంచిగా ఉడికంత వరకు ఉడికించుకోవాలి అంతే.
మనకి ఎన్ని వాటర్ కావాలో, పులుసు ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి, దగ్గర వండుకోవాలంటే కొంచెం తక్కువ చేసి పోసుకోవాలండి నీళ్ళు. చాలా బాగా వస్తుంది చూడండి ఈ వీడియో మటుకు. మంచిగా ముక్కలు మునిగిపోయేంత వేసా అన్ని వాటర్ పోసుకున్నామండి. ఒక 7-8 అన్ని వీజులు రావాలండి. అప్పుడే ముక్క బాగా ఉడికి దాంట్లో ఉండే రసం అంతా దీంట్లోకి దిగుద్ది. అప్పుడు మనం తినేటప్పుడు కూడా రుచిగా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఒక 7-8 విజిల్ వస్తాయి. ఇప్పుడు ఇది ఇందాక మనం కుక్కర్లో వేసి పెట్టాం కదండి, 8 వీజీలు వచ్చేదాకా ఉంచాము, కానీ మళ్ళీ ఉడకలేదు. అందుకని మళ్ళీ మేము వీజీలు వచ్చేటప్పుడు చూపించలేదు, మళ్ళీ 2 వీజీలు పెట్టామండి. ఇదిగో చక్కగా మళ్ళీ దగ్గర పడింది, బాగా ఉడికిందండి. చాలా చాలా బాగా వచ్చింది. కొంచెం పులుసు ఉండేటట్టుగా చేసామండి, ఎందుకంటే మాది కొద్దిగా పెద్ద ఫ్యామిలీ అండి, అందరికి కావాలి కదా. దీంట్లో కొత్తిమీర వేసుకుందాం, కొంచెము తగినంత వేసుకొని దించేసుకొని తింటమే పని అండి. బాగా ఆకలి అవుతుంది, 3 అవుతుంది టైం. ఎందుకంటే ఇది తెచ్చి చేసేళ్ళకి చాలా టైం అయింది. చాలా బాగా ఉడికిందండి. ఇక ముక్కలు చాలా మెత్తగా ఉడికి బాగా వచ్చింది. తిని ఎట్లుందో మీకు చెప్తామండి. ఇది మా కోడలు కానీ మా ఆయన తింటాడు. ఇది ఈ రీతిగా వచ్చిందండి, చిక్కగా బాగా వచ్చింది. ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి, మెత్తగా బాగా ఉడికినాయి, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే అండి మేము కూడా కొత్తగా పెట్టామండి, అంత మాకు మాట్లాడి రాకపోయినట్టు అక్కడ చేస్తున్న వీడియో అయితే సపోర్ట్ చేయండి అండి మీరు అందరూ కలిసి. చాలా బాగా వచ్చింది. అందరికి నమస్తే అండి.